Hi friends, welcome to Mahesh sir classes. So Indian హిస్టరీలో భాగంగా ఏన్షియంట్లో మనం సింధు సివిలైజేషన్లో మనకు డెఫినెట్గా ఒక మార్క్ ఖచ్చితంగా వచ్చేటువంటి ఒక పట్టికను మనం ఆధారంగా చేసుకొని ఈరోజు క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ మన వీడియోని చూస్తున్నారో ఫస్ట్ టైము మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? రైట్. ఈ విషయానికి వస్తే ప్రపంచంలోనే అత్యధికంగా ప్రాచీన నాగరికతల్లో పేరొందినటువంటి నాగరికత సింధు నాగరికత. ప్రపంచంలో మీ అందరికీ తెలుసు, సింధు నాగరికతతో పాటు మెసొపొటేమియా లేదా సుమేరియా నాగరికత, చైనా నాగరికత, ఈజిప్టు నాగరికత, మొత్తం ప్రపంచవ్యాప్తంగా 4 సమకాలీన నాగరికతలు ఉన్నాయి. దాంట్లో ఒకటి సుమేరియన్ నాగరికత, రెండోది చైనా నాగరికత, మూడోది ఈజిప్ట్ నాగరికత, నాలుగోది సింధు నాగరికత. ప్రపంచంలో అత్యంత ఎక్కువ విస్తీర్ణంలో కలిగినటువంటి ఏకైక నాగరికత కూడా మన సింధు నాగరికతే. ఇది చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది. గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు ప్రతిసారి ఎగ్జామినేషన్లో దీంట్లోంచి డెఫినెట్గా ఒక మార్కు బిట్ వస్తుంది. ఈవెన్ యూపీఎస్సీలు కూడా మనల్ని చాలాసార్లు అడుగుతున్నటువంటి బిట్ ఏంటంటే అసలు సింధు నాగరికత మనందరికీ తెలుసు. ప్రపంచంలో మొట్టమొదటి నాగరికత, భారతదేశంలో మొట్టమొదటి నాగరికత ఏంటంటే సింధు నాగరికత. అక్కడి నుంచే సింధు నాగరికత తర్వాత ఆర్యులు రావడం, ఇట్లా భారతదేశం వ్యాప్తి చెందింది. కాబట్టి మానవ ఆవిర్భావాన్ని ఐడెంటిఫై చేయడంలో అనేక మంది శాస్త్రవేత్తలు కృషి చేశారు. దాని తాలూకానే సింధు నాగరికత అని మనం చెప్పుకోవచ్చు. సింధు నాగరికత అసలు మొట్టమొదటిగా సింధు నాగరికత ఏ సంవత్సరంలో బయటపడింది, ఎవరు దీన్ని త్రవ్వకాలు జరిపారు, ఏ రాష్ట్రంలో ఉంది, త్రవ్వకాలు జరిపినప్పుడు ఏ రాష్ట్రంలో ఉంది, చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అసలు అంటే పరివాహక ప్రాంతంలో నది ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించండి, సింధు పరివాహక ప్రాంతానికి సంబంధించి ఎందుకు సింధు నాగరికత అన్నారంటే సింధు పరివాహక ప్రాంతంలో ఉంది కాబట్టి దీన్ని సింధు నాగరికత అంటున్నారు. మీరు ఇటీవల చూశారు, పెహల్గాం దాడి జరిగిన తర్వాత భారత ప్రభుత్వం సింధు జలాలు, వాటి ఉపనదుల జలాలని పాకిస్తాన్కి వెళ్లకుండా ఆప్ చేసింది. ఆ ప్రాంతమే సింధు ప్రాంతం. సో అటువంటి ప్రాంతానికి అప్పటి నుంచి వచ్చిన పేరేంటి అంటే సింధు నాగరికత. మనల్ని అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో ఒక మార్క్ వస్తుంది. ఏమని అడుగుతాడే అంటే అసలు సింధు నాగరికతలో బయటపడ్డ నగరం పేరని అడుగుతాడు, లేదా నగరంలో ఏ సంవత్సరంలో బయటపడిందని అడుగుతాడు, లేదా దానికి సంబంధించిన శాస్త్రవేత్త అంటే ఆ నగరాన్ని బయటపడ్డా చేసిన ఆర్కియాలజిస్ట్. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతిసారి ఎగ్జామినేషన్లో శాస్త్రవేత్త గురించే ఇస్తున్నాడు. ఓకేనా? అంతేకాకుండా ఆ శాస్త్రవేత్త కనుగొన్నటువంటి రాష్ట్రం అంటే ఆ ప్రాంతం, ఆ నగరం ఏ నదీ పరివాహక ప్రాంతంలో ఉంది. ఎందుకంటే నాగరికత ఎప్పుడైనా సరే నదీ పరివాహక ప్రాంతంలోనే మొదలవుతుంది. 99.99% నాగరికత అనేది నదీ ప్రాంతంలోనే మొదలవుతుంది. ఓకేనా? ఇంకోసారి ఎగ్జామినేషన్లో ఈసారి అడిగితే ఈ నగరం ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉందని అడుగుతాడు. సో చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, నగరము, సంవత్సరము, శాస్త్రవేత్త, నది, రాష్ట్రం. సో ఇట్లా మనకి ఎగ్జామినేషన్లో వీటి మించి దాదాపు ఒక 50-60 బిట్లు మనం తయారు చేయొచ్చు. ఈ 50-60 బిట్లన్నీ కూడా ఒక 10-15 నిమిషాల్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా దీంట్లోంచి ఒక మార్క్ వస్తుంది. ఓకేనా? సో ఎవరైతే గ్రూప్ 1కి గ్రూప్ 2కి లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళంతా కూడా యూస్ఫుల్ అవుతున్నటువంటి సమాచారం కాబట్టి మీరు ఈ నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. రైట్ అండి. సో ఫస్ట్ వన్ హరప్పా నాగరికత. ఓకేనా? సో మనం సింధు నాగరికతనే మనం ఏమని పిలుస్తాం సార్ అంటే హరప్పా నాగరికత అంటాం. ఎందుకు సార్ అంటే సింధు నాగరికత త్రవ్వకాల్లో మొట్టమొదటిగా బయటపడ్డ నగరం ఏదైనా ఉందంటే అది హరప్పా నగరమే. అందుకనే ఒకసారి ఎగ్జామినేషన్లో యూపీఎస్సిలో సింధు నాగరికత గల మరొక పేరు ఏంటని అడిగాడు. దాని ఆన్సర్ ఏంటంటే హరప్పా నాగరికత. ఎందుకు హరప్పా అన్నాం అంటే మొట్టమొదటిగా బయటపడ్డ నగరం పేరు ఏంటంటే హరప్పా నగరము. ఏ సంవత్సరం సార్ అంటే 1921వ సంవత్సరంలో డాక్టర్ దయారాం సహాని అనేటువంటి ఆర్కియాలజిస్టు ఎక్కడ సార్ అంటే రావి నది ఒడ్డున. మోస్ట్ ఇంపార్టెంట్, రావి నది అంటే ఏ నదికి ఉపనది అండి? సింధు నదికి ఉపనది. ఎందుకంటే ఈసారి చాలా సింధు పరివాహక ప్రాంతం, సింధు నదుల మీద చాలా హైలైట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉందన్న ఉద్దేశంతో ఈ పట్టిక తయారు చేయడం జరిగింది. ఓకేనా? సో రావి నది పరివాహక ప్రాంతంలో పాకిస్తాన్లోని పంజాబ్, భారత్లోని పంజాబ్ కాదండి, పాకిస్తాన్లోని పంజాబ్ సరిహద్దున డాక్టర్ దయారాం సహాని 1921లో హరప్పా అనేటువంటి నగరాన్ని త్రవ్వకాల్లో బయటపడ్డాయి. సో భారతదేశంలో సింధు నాగరికత త్రవ్వకాలు మొట్టమొదటిగా ఏ సంవత్సరంలో ప్రారంభమయ్యాయి? 1921వ సంవత్సరం. ఎవరైనా? డాక్టర్ దయారాం సహాని. ఏ నదీ తీరాన? సింధుకు ఉపనదైనటువంటి రావి నది. ఓకేనా? ఏ నగరం? హరప్పా నగరం. సో 1, 2, 3, 4, 5 బిట్లు ఇక్కడ కవర్ అవుతున్నాయి.
ఓకేనా? అట్లనే రెండవ నగరం ఏంటంటే మొహెంజదారో. ఒకసారి ఎగ్జామినేషన్లో అడిగాడు, ఆర్ఆర్బికి సంబంధించి గ్రూప్ డి పోస్టుల్లో మొహెంజదారో అంటే అర్థం ఏంటని అడిగాడు. మొహెంజదారో అంటే మృతుల దిబ్బ అని అర్థం. మనం చాప్టర్ చెప్పుకునేటప్పుడు మనకి ఎందుకు మృతుల దిబ్బ అని వచ్చింది, దానికి సంబంధించి మనం వివరంగా చెప్పుకుందాం. మొహెంజదారో అనేది ఒక నగరం. అది కూడా 1922వ సంవత్సరంలో ఆనాటి ఆర్కియాలజీ అయినటువంటి ఆర్డి బెనర్జీ ఈ మొహెంజదారో పట్టణాన్ని ఐడెంటిఫై చేశాడు. ఇది ఎక్కడుందని చెప్తున్నాడు? సింధు నదికి కుడివైపున, సింధు నది ప్రవహిస్తున్నటువంటి కుడి ఎడమలు చూసుకున్నట్లయితే కుడివైపు ప్రాంతంలో ఉన్నటువంటి పట్టణమే మొహెంజదారో. ఇది ఎక్కడుందంటే సింధ్. సింధ్ అంటే ప్రజెంట్ పాకిస్తాన్లో వస్తుంది. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి రెండు ప్రాంతాలు కూడా పాకిస్తానే. అంటే అర్థం ఏంటి? సింధు నాగరికత ఆనవాళ్ళు మొట్టమొదటిగా బయటపడ్డది పాకిస్తాన్లోనే, ప్రస్తుత పాకిస్తాన్లోను. ఆనాడు భారతదేశం, ప్రస్తుతం విడిపోయింది కాబట్టి పాకిస్తాన్. ఇది రెండవది. మూడవది సత్కజందారో, మోస్ట్ ఇంపార్టెంట్. మూడవ పట్టణాన్ని బయటికి వెలికి తీశారు 1931, దాదాపు 11 సంవత్సరాల తర్వాత, 10-11 సంవత్సరాల తర్వాత మనకు 1931వ సంవత్సరంలో డాక్టర్ ఆర్ఎల్ స్టీన్ అనేటువంటి ఒక ఆర్కియాలజిస్టు, ఓకేనా, మనకి దస్త్ అనేటువంటి నది, పురాణాల్లో ఉన్నటువంటి నది పేరండి, ఇప్పటికీ మనం ఈ నదిని అదే పిలుస్తున్నాం. దస్త్ అనేటువంటి నదీ తీరాన మనకి బెలూచిస్తాన్లో, బెలూచిస్తాన్ ప్రస్తుతం ఎక్కడుంది సార్ అంటే పాకిస్తాన్లో ఉంది. ఓకేనా? సో పాకిస్తాన్ సరిహద్దుల్లో, పాకిస్తాన్ రాష్ట్రంలో దస్త్ అనే నది ఒడ్డున ఆర్ఎల్ స్టీన్ అనేటువంటి ఒక ఆర్కియాలజిస్టు 1931వ సంవత్సరంలో సత్కజందారో అనేటువంటి పట్టణాన్ని త్రవ్వకాల్లో బయటపడ్డాయి. నెక్స్ట్ ఇకపోతే Chanhudaro, most and most important. Chanhudaro ఈ నగరం కూడా 1931వ సంవత్సరంలోనే వెలికి తీయడం జరిగింది. దీనికి మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రీవియస్లో అడిగినటువంటి బిట్ ఇది. డాక్టర్ ఎంజి మజుందార్, ఓకేనా, డాక్టర్ ఎంజి మజుందార్ లేదా ఆర్సి మజుందార్ అనేటువంటి వ్యక్తి, ఓకేనా, ఇతను సింధు నదికి ఎడమ వైపున చాన్హుదారో పట్టణం ఉందని త్రవ్వకాలు జరిపాడు. ఆ సింధు నది ఎడమ వైపు ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉందంటే సార్ అంటే పాకిస్తాన్లోని సింధ్ అనేటువంటి రాష్ట్రంలో ఉంది. ఓకేనా? అంటే ఇప్పటివరకు నేను చెప్పినటువంటి రాష్ట్రాలన్నీ కూడా పాకిస్తాన్లో బయటపడ్డ నగరాలు. హరప్పా కానీ, మొహెంజదారో కానీ, సత్కజందారో కానీ, చాన్హుదారో కానీ. నెక్స్ట్ ఇకపోతే మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మరి ఇండియాలో బయటపడ్డటువంటి నగరాలు లేవా సార్ అంటే బోలెడన్ని ఉన్నాయి. దాంట్లో 1953వ సంవత్సరంలో, స్వతంత్రం వచ్చిన తొలినాళ్ళల్లో 1953వ సంవత్సరంలో రంగాపూర్ మనకు ప్రస్తుతం గుజరాత్లో వస్తుందండి. గుజరాత్లోని 1953లో ఎంఎస్ వ్యాట్స్ అనేటువంటి ఒక ఆర్కియాలజిస్ట్ భాదర్ అనేటువంటి నది ఒడ్డున రంగాపూర్ అనేటువంటి పట్టణం బయటపడింది. ఇది కూడా సింధు నాగరికతకు సంబంధించింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆరవ పట్టణం, ఆరవ నగరం వచ్చేంటి అంటే లోథాల్. చాలా చాలా ఇంపార్టెంట్, మన గ్రూప్ 2లో చాలాసార్లు అయినటువంటి బిట్టు. లోథాల్ అనేటువంటి నగరము 1955వ సంవత్సరంలో ఎస్ఆర్ రావ్ అనేటువంటి ఆర్కియాలజిస్టు భొగావో అనేటువంటి నదీ తీరాన, గుజరాత్లో ఉంటుంది ప్రస్తుతం ఇది, గుజరాత్లోని భొగావో అనేటువంటి నదీ తీరాన ఎస్ఆర్ రావ్ అనేటువంటి ఆర్కియాలజిస్ట్ 1955లో లోథాల్ అనేటువంటి పట్టణాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. నెక్స్ట్ ఇకపోతే రోపార్, ఇది ఒక పట్టణం అండి. ఎందుకంటే ఇటీవల కాంపిటేటివ్ ఎగ్జామ్ చాలా చాలా క్రిటికల్గా, చాలా చాలా అనాలిటిక్గా అడుగుతున్నాడు కాబట్టి కొత్త కొత్త పట్టణాలన్నింటినీ కూడా ఒక పేజీ రూపంలో మీకు ఒక బోర్డు రూపంలో తయారు చేయడం జరిగింది. ఓకేనా? రోపార్ అనేటువంటి పట్టణాన్ని 1955లో వైడి శర్మ అనేటువంటి ఆర్కియాలజిస్ట్ పంజాబ్లోని, ఇది ఇండియాలోని పంజాబ్ అండి, పాకిస్తాన్లో పంజాబ్ ఉంది, ఇండియాలో ఒక పంజాబ్ ఉంది. ఇండియాలోని పంజాబ్లో సట్లేజ్ నదీ తీరాన ఈయన వైడి శర్మ అనేటువంటి వ్యక్తి రోపార్ అనేటువంటి పట్టణాన్ని ఐడెంటిఫై చేశాడు. నెక్స్ట్ ఇకపోతే ఎనిమిదవ పట్టణం వచ్చి Kot Diji, most important. Kot Diji అనేటువంటి పట్టణాన్ని 1955వ సంవత్సరంలో ఎఫ్ఏ ఖాన్ అనేటువంటి ఆర్కియాలజిస్ట్ సింధు నది, చాలా చాలా ఇంపార్టెంట్, ఇక్కడ ప్రధానమైనటువంటి నది వచ్చింది, సింధు నది పరివాహక ప్రాంతంలో సింత్ అనేటువంటి ప్రాంతం దగ్గర, సింత్ ఎక్కడ వస్తుంది ప్రస్తుతం? పాకిస్తాన్లో వస్తుంది. అంటే మోస్ట్లీ చాలా పాకిస్తాన్లో వచ్చాయి. ఇండియాలో గుజరాత్, పంజాబ్, ఇది ఇండియాలోని పంజాబ్, సింధు మళ్ళీ పాకిస్తాన్ వచ్చింది. సో కాబట్టి సింధు నదీ పరివాహక ప్రాంతంలో ఎస్ఏ ఖాన్ అనేటువంటి ఆర్కియాలజిస్టు 1955లో కనుగొన్నటువంటి నగరం పేరు ఏంటి సార్ అంటే కోట్ డీజీ. నెక్స్ట్ ఇకపోతే తొమ్మిదవ నగరం కాళీబంగన్. ఒకసారి గ్రూప్ 2లో అడిగినటువంటి బిట్ ఏంటంటే కాళీబంగన్ అంటే అర్థం ఏంటని అడిగాడు. యాక్చువల్లీ కాళీబంగన్ అంటే అర్థం నల్లటి గాజులు అని అర్థం. మోస్ట్ ఇంపార్టెంట్. ఎగ్జామినేషన్లో అర్థాలంటే అడుగుతాడు, పట్టణం యొక్క వివరణ అంటే అడుగుతాడు. గ్రూప్ 1 మెయిన్స్లో ఆబ్జెక్టివ్ కాకుండా డిస్క్రిప్టివ్ రాసేటప్పుడు ఇలా ఎలాబొరేట్గా రాస్తే మీకు మంచి మార్కులు పడతాయి. రైట్ అండి. సో కాళీబంగన్ అనేటువంటి పట్టణాన్ని బీబీ లాల్ అనేటువంటి ఆర్కియాలజిస్టు 1961వ సంవత్సరంలో, అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా త్రవ్వకాలు జరిగాయి కాబట్టి బీబీ లాల్ అనేటువంటి ఒక ఆర్కియాలజిస్ట్ 1961వ సంవత్సరంలో గగ్గర్, ప్రస్తుతం మనం సరస్వతి నది అని పిలుస్తాం, ఇది రాజస్థాన్. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గగ్గర్ సరస్వతి నది ఎండిపోయి ఈరోజు ఏ ఎడారిగా మారింది సార్ అంటే తారెడారిగా మారింది. ఈరోజు మనం ఏ విధంగా అయితే రాజస్థాన్లో తారెడారి అంటున్నామో అది ఒకప్పుడు ఆ నది పేరు ఏం పేరు అంటే సరస్వతి. ఆనాడు ఆర్కియాలజీ రాసినటువంటి నది పేరు ఏంటంటే గగ్గర్. సో ప్రస్తుతం గగ్గర్ అనే నది లేదు, ఆ నది ఎండిపోయి ఏ విధంగా మారింది? తారెడారిగా మారింది. ఇది మనం అప్డేట్ వర్షన్లో రాసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇకపోతే 10వ పట్టణం వచ్చేసి బనవాలి, చాలా చాలా ఇంపార్టెంట్, మనకు హర్యానాలో వస్తుంది. 1975వ సంవత్సరంలో ఆర్ఎస్ బిస్త్ అనేటువంటి ఒక ఆర్కియాలజీ సర్వే సరస్వతి, ఇప్పుడే చెప్పాను నేను గగ్గర్ అని, ఈ సరస్వతి నదీ తీరాన హర్యానా రాష్ట్రంలో ఈ పట్టణాన్ని ఐడెంటిఫై చేశాడు. నెక్స్ట్ ఇకపోతే 11వది ధోలవీరా. ఇది ప్రీవియస్లో ఎగ్జామినేషన్లో అడిగాడు. 1991వ సంవత్సరంలో జేపీ జోష్ అనేటువంటి వ్యక్తి గుజరాత్లో, దీనికి ఉన్న విచిత్రం ఏంటంటే నదీ పరివాహక ప్రాంతం లేనప్పటికీ కూడా ఇక్కడ నాగరికత ఉందని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే జేపీ జోష్. సో ఇక్కడ అన్నిట్లో నది ఉంది, ఇక్కడ నది లేదని రాశాను నేను. అంటే అర్థం ఏంటి? నది లేనప్పటికీ కూడా నాగరికత అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం ఏంటంటే గుజరాత్లో ఉంది. ఎక్కడ ఉంది అది? ధోలవీరలో ఉంది. అంటే మనం ఫోకస్ చేయాల్సింది ఏంటి? అన్నిటికీ నది ఉంది, దీనికి నది లేదు కాబట్టి దీన్ని ఐడెంటిఫై చేయాలి. ఇది ఒకటి ఇంపార్టెంట్గా భావించాలి. సో కాబట్టి ధోలవీర అనేటువంటి నగరానికి నది లేదు, ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. దీన్ని ఐడెంటిఫై చేసినటువంటి ఆర్కియాలజీ జేపీ జోష్ అని మనం చెప్పుకోవచ్చు. ఏ సంవత్సరం సార్ అంటే 1991. అయితే మీకు డౌట్ రావచ్చు, సార్ నాగరికత ఎప్పుడైనా సరే నదీ తీర ప్రాంతంలోనే జరుగుతుందంటే 99.99% నదీ తీర ప్రాంతంలో జరుగుతుంది. ఆ 0.1% మాత్రమే అక్కడక్కడ నదీ తీర ప్రాంతానికి దూరంగా జరుగుతుంది. అటువంటి ప్రాంతమే ధోలవీర. నెక్స్ట్ ఇకపోతే 12వ పట్టణం. నేను మొత్తం ఒక 12 పట్టణాలు తీసుకున్నాను, 12 5 60 బిట్లు తయారు చేశాను. సో రాఖీ గర్హి అనేటువంటి పట్టణం 1963లో త్రవ్వకాలు చేస్తే 1997 నుంచి పూర్తి స్థాయి త్రవ్వకాలు జరిగాయి. మనకి ఇది తెలుగు అకాడమీ పుస్తకంలో ప్రచురించబడింది. 1963 అయినప్పటికీ కూడా 97లో పూర్తి స్థాయి త్రవ్వకాలు జరిగాయి. ఈ త్రవ్వకాలు జరిపినటువంటి వ్యక్తి ఎవరంటే సూరబ్ భన్ లేదా సూరబ్ బన్ అనేటువంటి ఆర్కియాలజిస్టు. ఇతను గగ్గర్ హక్రి లేదా ద్రిషద్వతి ఆనాటి గ్రంథాల్లో వాటి పేరు ఏం పేరు అంటే నది పేరు ద్రిషద్వతి లేదా గగ్గర్. ఇది ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉంది సార్ అంటే హర్యానా రాష్ట్రంలో ఉందన్నమాట. సో రాజస్థాన్ థార్ ఎడారి కానీ హర్యానా, గుజరాత్ వీటన్నిటికీ సంబంధించినటువంటి విషయం. అంటే ఓవరాల్గా మనకు 12 నగరాల గురించి డిస్కస్ చేసాం. 12 నగరాల్లో మనకి నగరం పేరైనా అడగవచ్చు, లేదా సంవత్సరమైనా అడగవచ్చు, లేదా ఆ నగరాన్ని ఐడెంటిఫై చేసినటువంటి ఆర్కియాలజిస్ట్ అయినా అడగవచ్చు, లేదా ఆ నగరం ఏ నది ఒడ్డున. ఖచ్చితంగా చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే ఏ నది ఒడ్డున ఉందని మాత్రమే అడుగుతూ ఉన్నాడు. సో ఏ నది ఒడ్డున ఉందని చెప్పేసి మనం ఊకి అడుగుతున్నాడు కాబట్టి, లేకపోతే ఈసారి ఆ నది ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉందని అడుగుతాడు, లేదా ఆ రాష్ట్రంలోకి సంబంధించినటువంటి ఆ నగరాన్ని ఐడెంటిఫై చేసిన శాస్త్రవేత్తని అడుగుతాడు. అంటే మీరు బాగా ఫోకస్ చేయాల్సింది నగరాన్ని ఐడెంటిఫై చేయాలి, శాస్త్రవేత్తను ఐడెంటిఫై చేయాలి, నదిని ఐడెంటిఫై చేయాలి. ఓకేనా? గగ్గర్ సరస్వతి నది మాత్రం ప్రస్తుతం ఏ ఎడారిగా మారింది సార్ అంటే తారెడారిగా మారిందని చెప్పుకోవచ్చు. ఇది ఓవరాల్గా సింధు నాగరికతలో ఉండేటువంటి, ఎందుకంటే ముందు అసలు నగరాలు ఎట్లా ఏర్పడ్డాయి, నగరాన్ని ఎలా ఐడెంటిఫై చేశారు, తర్వాత మనం ఏం చేస్తాం సార్ అంటే మన ఛానల్లో ఒక్కొక్క నగరం గురించి ఎలాబరేట్గా నగరం ఎలా బయటపడింది, ఏ ఏ వస్తువులు బయటపడ్డాయి, ఆనాటి సామాజిక ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాటి మీద ప్రస్తుత పాఠ్యాంశం ఏం చెప్తా ఉంది, రానున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎలా బిట్ అడిగే అవకాశం ఉందనేది మనం నగరాన్ని వన్ బై వన్ డిస్కస్ చేస్తాం. ముందు నగరాన్ని ఎవరు కనుక్కున్నారు, ఏ సంవత్సరంలో కనుక్కున్నారు, ఏ నదీ తీరాన ఉందనేది చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి దీంట్లోంచి ఒక మార్క్, ఇదంతా డిస్కస్ చేస్తే మనకి ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి my dear friends, మనకి ఇటీవల చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మనకి అన్ని రకాలైనటువంటి నోటిఫికేషన్లు విడుదల చేస్తూ ఉంటుంది కాబట్టి అందరూ దానికి సిద్ధంగా ఉండాలి. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి మన క్లాసెస్లో మన దాంట్లో Indian history, Telangana history, sociology, Telangana movement, 33 జిల్లాల సమాచారం, వీటన్నిటి గురించి ప్రత్యేకంగా మన దాంట్లో క్లాసెస్ డిస్కస్ చేయబడతాయి. సో కాబట్టి ఎవరైతే మన క్లాసెస్ వింటున్నారో మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఎవరైతే కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని షేర్ చేయండి. వాళ్ళు నోట్స్ రాసుకోండి. మీరంతా కూడా నోట్స్ ఎప్పుడైతే సక్సెస్ ఎప్పుడవుతామంటే షార్ట్ నోట్స్ రాస్తేనే సక్సెస్ అవుతాం. ఆ షార్ట్ నోట్స్ డెఫినెట్గా మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. రానున్నటువంటి నోటిఫికేషన్లో గ్రూప్ 1 ఉంది, గ్రూప్ 2 ఉంది, గ్రూప్ 4 ఉంది. ఈ మరికొద్ది రోజుల్లో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ పడే అవకాశం ఉంది. మనం విలేజ్ లెవెల్ ఆఫీసర్ అని చెప్పేసి బిఎల్ఓల్ని, అంతేకాకుండా మనకి forest beat officers, forest range officers, ఓకేనా, జేఎల్, వీటన్నిటికీ ఉపయోగపడేటువంటి సబ్జెక్ట్ ఏంటి అంటే Indian history, Telangana history, sociology. ఓకేనా, సోషియాలజీ కూడా ఇటీవల కీలకమైన పాత్ర పోషిస్తుంది, 50 మార్కులు. అంతేకాకుండా తెలంగాణ మూమెంట్ను కూడా నేను నెక్స్ట్ క్లాస్లో మనకు అప్లోడ్ చేయబోయేటువంటి క్లాస్లో తెలంగాణ మూమెంట్లో కీలకమైనటువంటి అంశాల గురించి కూడా డిస్కస్ చేస్తాను. సో కాబట్టి ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఫార్వర్డ్ చేయండి. All the best, thank you.